ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చాలా కాలం వరకు నేను క్రైస్తవురాలుగా ఉన్నాను. డీసెంట్ అయిన పరిచర్య ఉండేది. ఇప్పుడున్నంత పెద్దది కాదు, కానీ డీసెంట్ది. డబ్బు సమస్యలు ఉండేవి కావు. పిల్లలు రక్షణ పొందారు. భర్త కూడా, వివాహ జీవితం బాగుంది. అయితే హ్యాపీగా లేను. అప్పటికి నాకు అసంతృప్తి, లోపల ఏదో సరిగ్గా లేదని అనిపించేది. మీలో లోపం ఏమిటో, ఏం చేస్తే సంతోషంగా ఉండగలరు అని ఆశ్చర్యం వేస్తుందా? కమాన్, ఎవరైనా అంటే ఎప్పుడైనా అనుకున్నారా? తెలుసా, నాకు ఇదిగానే ఉంటే సంతోషంగా ఉంటాను. ఇప్పుడు మీకు అది ఉంది, కానీ గతంలో కంటే మంచిగా ఏమీ లేరే. చెప్పండి, కొన్నిసార్లు ఆశ్చర్యపోరా? లేచి హ్యాపీగా రోజంతా ఉండే స్థితికి నిజంగా ఏ విషయం చేర్చగలదు? తృప్తిగా రాత్రి పడుకునే వరకు హ్యాపీగా ఉండేలా ఎల్లవెళ్ళ ఏదో కొత్తది, నాకు కొత్త థ్రిల్ని ఇచ్చేది జరగాలని అనుకోకుండా. ఆమేన్. కొంతమంది కొత్త ద్వారం వద్ద దూడలా చూస్తూ కనిపిస్తున్నారు. దీంతో ఎక్కడికి వెళ్తున్నాం? మీకు తెలుసా మనం ఎలా చేస్తామో? దేవా, నా జీవితంలోని లోపం ఏమిటి, నా జీవితంలోని లోపం ఏమిటి? నిజాయితీగా మనం నిజంగా ఏ లోపం ఉందో తెలుసుకోవాలని అనుకో. కానీ దేవుడు కానీ చెబితే మనం అడక్క ముందు ఉన్నదానికంటే హీనంగా ఫీల్ అవుతాం. అయితే తెలుసా నా జీవితంలోని లోపం ఏంటి అంటే, నా మనసులో నేను విన్నది పై పైనే ఉన్నావు. ఊ అంటే ఏమిటి? దాని తర్వాత ఎక్కువ కాలం పట్టలేదు నాకు. లూకా ఐదో అధ్యాయాన్ని చూడ్డానికి కనుక అక్కడికి వెళదాము. పై పైన ఉండే క్రిస్టియన్స్ ఫలాన్ని కోరుకుంటారు, వేర్లను గురించి పట్టించుకోరు. ఒకటో వచనం, జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున ఉన్న రెండు దోణెలను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలళ్ళు కడుగుచుండిరి. ఆయన ఆ దోణిలో సీమోను పేతురుదైన ఒక దోణెను ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిని లోతునకు నడిపించి, తెలుసా లోతు అనేది పైపైన అనే దానికి విపరీతం. అవును, పైపైన అనే దానికి విపరీతం. <laughs> చెప్పాలనిపించి చెప్పాను. నీవు దోన్నె లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని చెప్పాను. ఇప్పుడు పట్టడం అంటే ఏమిటి? డంప్ ట్రక్ని పైకి పెట్టి వెనుక వైపున పెద్దదిగా చేసి మా డ్రైవేలో అన్లోడ్ చేయడం లాంటిది. అంత లోపల వేస్తే సంతోషిస్తాను. దేవుడు మీతో దేని గురించైనా డీల్ చేస్తున్నప్పుడు ఎక్కువగా వివరణ అవసరం లేదు. నేను పై పైనున్నాను, దేవుడు చెప్పింది గుర్తు చేసుకుంటూ కావాలనుకున్న వాటన్నిటి వెనుక వెళ్తున్నా, అందులో ఏది జరగడం లేదు. తెలుసా, నా దగ్గర కొన్ని ఉన్నాయి, అయినా హ్యాపీగా లేను. కనుక దేవుడు చెప్తున్నాడు పై పైన ఉన్నానని, అందుకే ఇప్పుడు చదువుతున్నాను. లోతునకు నడిపించి చేపలు పట్టుటకు వల వేయండి. ఈ వచనాన్ని అర్థం చేసుకోవాలి, దీని పూర్తి పాయింట్ని మిస్ చేస్తారు లేకుంటే. సీమోను పేతురు, ఏలినవాడా, రాత్రి అంతా మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు. ఇప్పుడు అక్కడే ఆగండి, తర్వాత చదవకండి. ఇప్పుడు మీరు ఇది అర్థం చేసుకోవాలి. యేసు కనిపించినప్పుడు వీళ్ళు రాత్రంతా చేపలు పడుతున్నారు. ఇప్పుడు మనకున్న ఎలక్ట్రిక్ లాంటివి లేవు. అంటే వాళ్ళు పట్టేప్పుడు పని చేస్తారు, వాళ్ళకేమీ పడలేదు. ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా. ఆశ్చర్యం, నేను చెప్పేది ఎంతమంది వింటున్నారు? రాత్రంతా చేపలు పట్టినట్టు ఫీల్ అయినా ఏమీ పడలేదు. ఏం మాట్లాడుతున్నానో తెలుసా? కమాన్ నా. చూడు దేవా, నువ్వు నాకు చేయమని చెప్పునా అనిపించిన ప్రతిదీ చేస్తున్నా, ఏది పని చేయడం లేదు, అర్థం కావడం లేదు. దేవా ఏం చేయమంటావు? ఓ నాకు తెలుసు, మరిన్ని దయ్యాలను ఎదిరించాలి, మరింతగా ప్రార్థించాలి. వాళ్ళు అలసిపోయారు. దోణెలను లోనికి లాగవలసి వచ్చింది. వాళ్ళు ఈ పెద్ద వలలన్నింటినీ దోణిలోంచి బయటకు తీశారు, వాటిని ఒడ్డున పెట్టారు, వాళ్ళని శుభ్రం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కొంచెం విశ్రాంతి తీసుకుని మళ్ళీ వెళ్ళాలని. బహుశా వాళ్ళు స్టార్బక్స్ నుంచి వెళ్ళాలనుకున్నారేమో, ఒక మఫిన్ని ఒక క్యాప్చినో తీసుకుని నిజంగా ఇంటికి వెళ్ళి భార్యను పిల్లలను కౌగిలించుకుని వెచ్చని రగ్గు క్రింద ముచ్చట్లాడుకుంటూ, ఏమో తెలీదు వాళ్ళు బండ మీద పడుకున్నారేమో, లేదా ఇసుక, లేదా వేరే దేని మీదైనా, అయితే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలని ఎదురు చూస్తున్నారు. అలసిపోయినారు. ఏసన్నాడు, తిరిగి వెళ్ళండి. కమాన్, మీరైతే అలా చేసేవారా? తిరిగి వెళ్ళండి. కేవలం బయటికి వెళ్ళడమే. దోణ్ణి లోతునకు నడిపించి చేపలు పట్టండి, విస్తారంగా పడతాయి. వాటితో ఏం చేయాలో కూడా మీకు తెలీదు. పేతురు అన్నాడు, ఏలినవాడా మేము ప్రయాసపడితిమి, ఒకటి మాకు వెళ్ళాలనిపించడం లేదు. కమాన్, ఒక్క చేప పడలేదు. తిరిగి వెళ్ళడం అంటే అది పనిచేయదు. అలసిపోయున్నాం, ఇది అసలు పని చేయదు. విసిగిపోయున్నాం అంటే వాళ్ళు చెప్పిన దాని సారాంశం ఏమిటంటే, మాకు వెళ్ళాలని లేదు, మేము వెళ్ళము, అది పనిచేస్తుందని అనిపించడం లేదు. ఇప్పుడు మరొకసారి వచనాన్ని పైన చూపించండి. ఆయన్ను నీ మాట చొప్పున వలలు వేస్తాను, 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 వేస్తాను. దేవునికి స్తుతులు. సంకల్ప శక్తికి, పరిశుద్ధాత్మ సంకల్ప శక్తికి మనం అలా ఫీల్ అవ్వక్కర్లేదు, దాన్ని కోరుకుని అవసరం లేదు, అది మంచి ఐడియా అని అనుకోక్కర్లేదు. దేవుడు అది చేయమని అంటే చేస్తాం. అలా చేసినప్పుడు, దేవుడు చేయమన్నది చేసినప్పుడు దేవుడు మనం పొందాలనుకున్నది పొందుతామని నమ్ముతాము. మీకు విషయం చెప్తాను, దేవుడు దయగలవాడు. ఎన్నోసార్లు మనకెన్నో చేస్తాడు, మనకు అర్హత లేనివి. అయితే నన్ను చూడండి, ఒకటి చెప్తా, ఎవరైనా సరే దేవుని ఆశీర్వాదాలను పొందుతామని అనుకుంటారు, అవధేయతలో జీవిస్తే అది మిమ్మల్ని ఫూల్ చేసుకున్నట్లే. కొత్త మోడర్న్ ఏజ్ బోధన ఏదైనా నాకు అనవసరం. బైబిల్ అంటే బైబిలే, ఆమేన్. వాక్యం అంటే వాక్యమే. ఖచ్చితంగా మనం ఉన్నంత మోడర్న్గానే దేవుడు ఉంటాడు. ఆఫ్టర్ ఆల్ తెలుసా, ఆయన టెక్స్టింగ్కి, ఫేస్బుక్కి ఇంకా ఇప్పుడు మనం ఏమీ లేకుండా జీవించలేమని అనుకుంటామో వాటన్నిటికీ టెక్నాలజీని ఇచ్చాడు కనుక. గత వారం ఏదో తెలుసుకున్నాను, దాన్ని ఇంకా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నానని. ఇప్పుడు ఒకలా నేను అలాంటి లోకంలో జీవించను కనుక కొంతమందితో ఉన్నా వారిలో ఎక్కువ మంది చిన్నవాళ్లే. వాళ్ళు నాకు ఈ సెల్ఫీలను గురించి చెప్తున్నారు, అందరూ ఇప్పుడు చేసేవి. అదేమిటో తెలుసా పాస్టర్? మీరు చేస్తారా? అదేమిటో నాకు తెలీదు. నేనెలా అంటే సెల్ఫీ అంటే ఏమిటి? సరే, వేరే కొంతమంది ఇలా అన్నారు, వాళ్ళ జుట్టు తెల్లగా ఉంది నాలానే నేను రంగు వేయకపోతే. అది ఒకలా మా ఏజ్ గ్రూప్ అన్నమాట. కనుక నేను అన్నా సెల్ఫీ అంటే ఏమిటి? వాళ్ళు అన్నారు ప్రజలు వారికి వారి ఫోటోలు తీసుకుంటారు అంటే. ఇక కొన్నిసార్లు ఎలా అంటే రోజంతా వాళ్ళు తింటున్నప్పుడు, అన్ని పనులు చేస్తున్నప్పుడు వాళ్ళని వాళ్ళు ఫేస్బుక్లో పెడతారు. నేనన్నాను ముప్పై ఎనిమిదేళ్లు స్వయానికై మరణించడానికి వెచ్చించాను.
చూడండి, అది ఎలా అంటే, ఓకే, దేవుడు మిగతా వారిలానే మోడర్న్. ఆయన బైబిల్ చెప్తుంది, కోరుకునే దాని ప్రకారంగా జీవించకండి, ఆలోచించి లేదా ఫీల్ అయ్యేలా నేను చేయమని చెప్పింది చేయడం నేర్చుకోండి, లోతుగా జీవించండి, పై పైన ఉండకండి. అప్పుడు ఆశీర్వాదాలను మీరు వెంటాడక్కర్లేదు, ఎందుకంటే అవే మిమ్మల్ని వెంటాడతాయి. ఆమేన్. ఊ, హల్లెలూయా. <laughs> Thank you master. హెచ్చించబడ్డాం, హెచ్చించబడ్డాం, అలసిపోయాం. ఏళ్ల క్రితం ప్రార్థించడానికి ట్రై చేశా, అలసిపోయి ఉన్నా, దేవునితో అలసిపోయి ఉన్నానని చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఆయన హెచ్చించబడ్డాడు, నేనన్నా నువ్వు అలసిపోయావు, హెచ్చించబడ్డాను. ఓ బాయ్. ఏలినవాడా, నీ మాట చొప్పున మళ్ళీ వలన వేస్తాం. ఆరో వచనం, వారాలాగు చేసి, మీరు రెడీ అయినా? వాళ్ళు అలా చేసినప్పుడు, దేవుడు వారితో చేయమని చెప్పిన పని చేసినప్పుడు, దేవుడు వారిని చేయమని చెప్పిన పని చేసినప్పుడు, వాళ్ళు చేయాలనుకోకున్నా, చేయాలనిపించుకున్నా, పని చేయదనుకున్నా, ఆయన్ను నీ మాట చొప్పున వల్ల వేతమని ఆయనతో చెప్పి వారు అలాగ చేసినప్పుడు విస్తారమైన చేపలు పెట్టి, అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. ఇప్పుడు అందరూ దేవునికి స్తుతులు చెప్పండి. ఇలా జీవించడం నేర్చుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే, మనం ఏదో సరిపోతుందిలే అన్నట్లుగా కాకుండా ఆ రోజును గడిపేందుకు కావలసిన శక్తి మాత్రమే ఉండేలా, నా జీవితంలో లోపం ఏమిటో తెలియడం లేదు దేవా, నాకు అర్థం కావడం లేదు, నేను ఈ విధంగా జీవిస్తూ అలసి సొలసిపోతున్నాను, నాకు అర్థం కావడం లేదు, సహించేదానికంటే ఎక్కువ ఇది. అవును, మనం కష్టమైన వాటి నుంచి వెళ్తాం, అందులో సందేహమే లేదు. అయితే దేవుడు మనకేం చేస్తున్నాడన్న దాని మీద ఫోకస్ ఉంచాలి. దేవుడు మన కోసం ఏం చేస్తున్నాడో చూద్దాం. తర్వాత ఈ భూమిని వదిలి వెళ్ళేప్పుడు మళ్ళీ ఆలోచిద్దాం. మరణశయ్య మీద ఉన్నప్పుడు ఇప్పుడు మనం చింతించే ఎన్నో విషయాలను అసలు విసమెత్తు కూడా ఆలోచించాం, వాటిని అసలు చెప్పం కూడా, అసలు బయటికే రావు. ఇప్పుడు ఎంతో కష్ట సమయం నుంచి వెళ్ళే వాళ్ళు ఆశ్చర్యంగా ఉంటుంది. అప్పుడు అసలు వాటిని ఆలోచించాం అంటే పై పైన పై పైన పై పైన, లోతుగా లోతుగా లోతుగా. కనుక ఇప్పుడు పిల్లి బ్యాగ్ నుంచి బయటకు వచ్చింది. మనం లోతైన సభను జరుపుకుంటున్నాం. <laughs> నేను దాన్ని వేరే దేని కిందో దాచడానికి ట్రై చేశాను. ఇప్పుడు హెబ్రీ తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూద్దాం. దీంతో కొంచెం సృజనాత్మకమైన లైసెన్స్ని తీసుకుంటాను. దాని నుంచి ఏదైనా చేయడం కాకుండా అది వాక్యానికి ఏదో జత చేయడమో తీసివేయడమో కాదు, కానీ వేరువేరు దృష్టికోణాలు ఉండే వచనాలు ఉన్నాయి. వాటిని సరిగ్గా చూస్తే ఇప్పుడు ఇది పాత నిబంధనలోని గుడారం, బయట ఆవరణ, లోపల ఆవరణ, అతి పరిశుద్ధ స్థలము. నిజంగా అది మనం చూడండి, మనం అలా చేయబడ్డాము తెలుసా. మనం మూడు భాగాల మనుషులు. మనకి శరీరం ఉంది, ప్రాణం ఉంది, మనకు అలాగే ఆత్మ ఉంది. మనకి మూడు భాగాలు ఉన్నాయి. అందుకని దాన్ని ఆ కోణంలోంచి చూస్తే ఈ వచనం చదివి వినిపిస్తా. దీన్ని బట్టి ఆ మొదటి గుడారం ఇంకా నిల్చుచుండగా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించు మార్గము నిజంగా ఆత్మలో నివసించడానికి మార్గము. దాన్నే మనందరం కోరుకోవాలి కూడా. దీన్ని బట్టి ఆ మొదటి గుడారం ఇంకా నిల్చుచుండగా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించు మార్గము బయలుపరచబడలేదని పరిశుద్ధాత్మ తెలియచేయుచున్నాడు. ఎవరైనా అర్థం చేసుకున్నారా వివరించకుండా? కనుక ఈనాటి పాఠం కొరకు దాని నుంచి నేను తీసుకోవాలన్నది అదే. దాని నుంచి వేరే పాఠాలు తీసుకోగలరని నాకు తెలుసు. అయితే దీనిపై ఎక్కువగా గమనాన్ని ఉంచినంత వరకు నాకేం కావాలో ఆలోచిస్తానో, ఫీల్ అవుతానో. ఎవరికైనా నేనంటే ఇష్టమైన ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? నా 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 ఉప్ డౌన్లోడ్. పాప నేను ఇది నా సమయం, అందరూ దీన్ని తప్పక చూడాలి. తర్వాత నేను అలా ఉన్నంత వరకు నిజంగా ఆత్మలో నేను జీవించలేను. నిజంగా నీతి ఉన్న ఆ చోట నేను జీవించలేను. పరిశుద్ధాత్మలోని శాంతి, సమాధానము. ఎందుకంటే నేను నా చుట్టూ జరిగే దాని గురించి ఎంతో పట్టించుకుంటాను. అలాగే ప్రజలు నాకేం చేస్తున్నారో నేను నేర్చుకోవడం ఆరంభిస్తున్నాను. దేవుడు నాకు బోధించడం ఆరంభించినట్లుంది. ప్రజలు మీకు ఏం చేస్తున్నారు, ఎప్పుడు మిమ్మల్ని అవమానించారు అన్నదాని గురించి పట్టించుకోవడానికి బదులుగా అలా చేసినప్పుడు వారికి వారేం చేసుకుంటున్నారు అన్నది పట్టించుకోవాలి. చూడండి, మీరు దేవుని బిడ్డ, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని ఆయన కాపాడతాడు. మనం నిజంగా దేవుని బిడ్డల్ని విమర్శించి తీర్పు తీర్చే వారిని చూసి జాలిపడాలి. ఎందుకంటే దేవుడు అది ఎక్కువ కాలం సహించలేడు అనుకుంటాను. వాళ్ళ కోసం మనం ప్రార్థించాలంటాడు, క్షమించబడి తెలివి తెచ్చుకునేలా. అయితే దేవుడు మనకు దారి చూపేవాడు. మనం మన టైంని, శక్తిని వారిని తిరిగి పొందడానికి ట్రై చేస్తూ వేస్ట్ చేసుకునే అవసరం లేదు, లేదా అసహించుకోవడానికి.
అలా చేయడం ఏమాత్రం లాభకరం కాదు. ఇప్పుడు కొన్ని నిమిషాల ప్రసంగిలోని కొన్ని వచనాలను చూద్దాం. సొలొమోన్ను గురించినవి బహుశా ఆసక్తికరమైంది చూడగలరు. ప్రసంగి మొదటి అధ్యాయము పదహారవ వచనంతో మనం ఆరంభిద్దాం. మీరిక్కడ చూడాలి, సొలొమోన్ను నిజమే భూమి మీద అత్యంత తెలివైన పురుషుడని అనేవారు. అయితే ఏదో ఒకలా కొంచెం ఆఫ్ బేస్ అయ్యాడు. పూర్ణముగా అభ్యసించితననియు నా మనసులో నేను అనుకుంటేనే అక్కడ అతని మొదటి తప్పదే అలా అనడం. ఎక్కువగా జ్ఞానము సంపాదించి తిని ఇప్పుడు అతడు దైవికమైంది అని అనడం లేదు. నాకు ముందున్న వారందరికంటే, అవును యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే నేను చాలా ఎక్కువ జ్ఞానము సంపాదించితననియో జ్ఞానమును విద్యను పూర్ణముగా అభ్యసించితనియో మనసులో అనుకుంటుని. నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను తెలుసుకొనుటకు ప్రయత్నించి తిని, అయితే ఇదియో గాలికై ప్రయాసపట్టయే అని తెలుసుకుంటుని. విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును. ఇది వినండి. కానీ నిన్ను సంతోషం చేత శోధించి చూతును, నీవు మేలును అనుభవించి చూడుమని ఎందులోనైతే మనిషి తృప్తిని తెలుసుకుంటాడో నేను నా హృదయంతో చెప్పుకుంటున్నా, అయితే అది వ్యర్థ ప్రయత్నమాయేను. ఇక్కడున్న అతనికి అంతా ఉంది. మనం ఎన్నడైనా ఏదైనా కావాలి అని కోరుకునే ప్రతిదీ కూడా అతనికి ఉంది, అందుబాటులో ఉంది, పొందగలడు, వేలు చూపితే దొరికేంత దూరంలో. అతనన్నీ ప్రయత్నించాడు. అదే ప్రసంగి యొక్క సందేశం. నేను అన్నిటినీ ప్రయత్నించాను, కానీ ఏదీ పనిచేయలేదు. అంతా ఖాళీ, వ్యర్థమైనదే, పనికిరానిది, గాల్ని వెంటాడుతున్నట్లే. మీరు కాని ప్రసంగినంతా చదివితే గ్రంథం యొక్క చివరిలో అతనంటాడు, అంతా ప్రయత్నించిన తర్వాత అతనంటాడు, మానవ కోటికి ఇది ఏ విధి ఏమిటంటే ఆయన్ని తెలుసుకుని, ఆయన్ని అనుసరించి, ఆయనకు విధేయత చూపి, ఆయన్ని ప్రేమించడం. చూసారా? అదంతా కూడా ఆయన గురించి, ఆయన ఆయన అదంతా ఆయన గురించి అయినప్పుడు ఆయన ఆయన అప్పుడు ఆయనే నన్ను చూసుకుంటాడు, నన్ను నన్ను. వింటున్నారా? అంతా ఆయన గురించి అయినప్పుడు ఆయన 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 ఆయనే నన్ను చూసుకుంటాడు, నన్ను నన్ను, మిమ్మల్ని మిమ్మల్ని. నా మనసులో అనుకుంటుని కమాన్ అంటే అతడంతా చేశాడు. నవ్వుతో నీవు వెర్రిదానివనియు సంతోషంతో నీ చేత కలుగునదేమియో అని నేనంటిని. నాకు తెలుసు దీన్ని లాగుతున్నాను, ఇన్ని వచనాలను ఒకేసారి చదవడానికి ట్రై చేస్తా. అయితే ఇది వినండి. నా దేహమును <laughs> ద్రాక్షారసము చేత సంతోషపరచుకుందుననియు మతిహీనత యొక్క సంగతి అంతే గ్రహింతుననియు అనుకుంటుని. అతనిలా అంటున్నాడు, తాగి కూడా మతిహీనత లేకుండా ఎలా ఉండగలమో ప్రయత్నించాను.
అంటే అది నాకు అలాగే అనిపిస్తుంది అతను అన్నది చూస్తుంటే. ఇప్పుడు అది Joyce Meyer అనువాదం అవుతుంది. అతను అన్నది అదే, నా మనస్సు ఇంకనూ జ్ఞానము అనుసరించుచుండగా ఆకాశం క్రింద తాము బ్రతుకు కాలమంతయు మనుష్యులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలనని తలంచి నేను అనుకొంటిని. ఓకే, ఇప్పుడు ఇదిగో ఇందులోనే నాకు పూర్తి ఆసక్తి ఉంది. నేను గొప్ప పనులు చేయాలనుకున్నా. నా కొరకు ఇళ్ళు కట్టించుకొంటిని, ద్రాక్ష తోటలు నాటించుకొంటిని, నా కొరకు తోటలను <laughs> శృంగారవనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములు నాటించి తిని. నేను వాటిని ఎవరి కోసం? వృక్షముల నారు మళ్ళు నీరు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకొంటిని, పనివారిని పనికత్తెలను సంపాదించుకొంటిని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి. నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా పశుల మందలను గొర్రె మేకల మందలను బహువిస్తారంగా సంపాదించుకొంటిని. నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశంలో దొరుకు సంపత్తును కూర్చుకొంటిని. నేను గాయకులను గాయకురాండ్రను మనుషులు ఇచ్చయించు సంపదలను సంపాదించుకొని బహుమందిని ఉపపత్నులను ఉంచుకొంటిని. నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేనూ నేను ఘనుడైన అభివృద్ధి నొందితిని. నా జ్ఞానం నన్ను విడిచిపోలేదు. అది మానవ జ్ఞానం, దైవికమైన జ్ఞానం కాదు. అది నన్ను విడిచిపోలేదు. ఇంకో రెండు వచనాలున్నాయి. నా కన్నులు ఆశించిన వాటిలో దేన్ని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు. మరియు నా హృదయము నా పనులన్నింటినీ బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేది అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. ఇదే నా పనుల అన్నిటి వల్ల నాకు దొరికిన భాగ్యము. ఇప్పుడు ఇది చూడండి. అప్పుడు నేను చేసిన పనులన్నీయు వాటి కొరకై నేను పడిన ప్రయాస ఎంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీయు వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనదేదియూ లేనట్టు నాకు కనబడెను. నాకనిపిస్తుంది తప్పైన వాటిని వెంటాడిన వ్యక్తి అని. ఏమో అతను ఇంకా మరణశయ్య మీద ఉన్నాడో లేడో, కానీ అనుకుందాం ఇప్పుడు శరీరాన్ని వదిలేసే సమయం <laughs> అని. ఏమిటో తెలుసా? తర్వాత పశ్చాత్తాప పడకూడదనుకుంటే, చెప్పేది వినండి, తర్వాత పశ్చాత్తాప పడకూడదనుకుంటే దాని గురించి ఇప్పుడే ఏమైనా చేయండి. మీతో నిజాయితీగా ఉంటాను. ఈరోజు నేను చెప్పిన దానిలో ఏమీ గుర్తుండకపోయినా ఇది గుర్తుంచుకోండి. తర్వాత పశ్చాత్తాపడకూడదనుకుంటే ఇప్పుడే యాక్షన్ తీసుకునే సమయం. రేపు కాదు, వచ్చే ఏడాది కాదు, ఏదో ఫీల్ అయినప్పుడు కాదు, వీలుగా ఉన్నప్పుడు కాదు. యాక్షన్ తీసుకోవాల్సింది ఇప్పుడే. మీరు నన్నెందుకు నమ్మాలి ఈరోజు మీ జీవితం మలుపు తిరుగుతుంది అని? ఏమో మీరేదైనా ఒక పరిస్థితిలో చిక్కుకున్నారేమో, లేదా బంధకంలో, లేదా సమస్య ఉందేమో ఎంతో ఎంతో కాలంగా. మీరెలా అంటే అవును అవును ఈరోజు అంత వేరుగా ఏముంది తెలుసా? ఈరోజు వేరైనది. ఎందుకంటే ఈరోజు ఈనాడు మీ జీవితంలో దేవుని శ్రేష్టమైంది పొందగలమని నిర్ణయించుకునే రోజు కావచ్చును. తెలుసా, నాకు తెలుసు అందరూ గొప్ప జీవితాన్ని పొందాలన్నది దేవుని చిత్తమని. యోహాను పది పది చెప్తుంది, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడని. కానీ యేసన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్ని ఆనందించాలని, సమృద్ధిగా పూర్ణంగా పొంగి పొర్లేంతగా. అందులో మీరు ఉన్నారు. దేవుడు మనుషులకు గౌరవాన్నివ్వడు. ఇంకో విషయం, దేవుడు గతంలో గొప్పవాడు కాదు, లేదా భవిష్యత్తులోనూ ఆయన నేను ఉన్నవాడను. కనుక మనం నిన్నను చూడనక్కర్లేదు, ఎందుకంటే ఆయన ఉన్నది అక్కడ కాదు. రేపును చూడక్కర్లేదు, ఎందుకంటే ఆయన అక్కడ లేడు. ఈరోజు ఉన్నాడు, రేపు ఆయన ఉంటాడు. అయితే దేవుడు చేసిన దినం ఈరోజే, ఆయన చేసింది ఈనాడునే. మీరు నిర్ణయం తీసుకునే రోజు ఇదే. ఏమనంటే ఇకపై బంధకంలో జీవించము అని. మీరనొచ్చు, నేను కేవలం నిర్ణయం తీసుకోవాలంతేనా? లేదు, మనం కేవలం అనుకోవడంతోనే ఏమీ చేయలేము, నిర్ణయాలు తీసుకోవడంతో. కానీ దేవుడు మనకి ఏం ఆఫర్ చేస్తున్నా సరే మనం దేవునితో ఒప్పందంలోనికి రావాలని నిర్ణయించుకోవాలి. కనుక మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, పెద్ద విశ్వాసపు అడుగుని వేసి నమ్మమని, ఈరోజు వేరుగా ఉంటుందని నమ్మడం ఆరంభించమని. తెలుసా, బైబిల్ రోమా పదిహేను పదమూడులో చెప్తుంది, నమ్మకం మన ఆనందాన్ని పెంచుతుందని, అలాగే శాంతిని. డిప్రెషన్లో ఉన్నారేమో, నిరుత్సాహంలో ఉన్నారేమో, చూడండి, అది ఎప్పుడు వచ్చేది, లేదా కనీసం ఎక్కువసార్లు అది వచ్చేది మీకెప్పుడు ఏమీ మంచి జరగదు అన్న నిరీక్షణ లేని ఒక వైఖరితోనే. ప్రజలు ఇరుక్కుపోయినప్పుడు అనుకుంటారు ప్రతిదీ గతంలో ఉన్నట్లే ఉంటుందని, వాళ్ళు సంతోషంగా ఉండేవార్లా ఉండలేరు అని. అయితే నమ్మడం ద్వారా మీ జీవితంలో దేవుని మహిమను చూడగలరు. యోహాను పదకొండు నలభై చెప్తుంది, యేసు అంటాడు, కేవలం నమ్మండి, మీరు దేవుని మహిమను చూచెదరు. ఆయన మిమ్మల్ని కొత్త చోటుకి లేపాలనుకుంటాడు, మిమ్మల్ని బలంగా చేయాలని ఆయనలో. ఈరోజే అలా జరగగలిగే రోజు. దాన్ని రేపటి వరకు తోసేయకండి, తర్వాతకు నెట్టివేయకండి. అలా చేయడం అనేది ఒక పెద్ద దొంగ. అంటే దేవుడు మీకోసం ఇప్పుడు ఉంచింది దొంగిలిస్తాడు. ఎందుకంటే మీరు తర్వాత అనుకుంటా అనుకుంటాం ఆ పని చేస్తాను, కానీ ఇప్పుడు వెంటనే కాదు. ఇప్పుడులో లోపం ఏమిటి? ఇప్పుడు అనేది బెస్ట్ టైం. ఇప్పుడే దేవుడు బహుశా నేను చెప్పేది నా ద్వారా మీతో మాట్లాడిస్తున్నాడు. దేవుడు తెలియచేస్తున్నాడు ఇదే సమయం అని. బహుశా ఇది ఈరోజు మీకు దేవుని సందేశమే. ఆ బంధకాలను ఎదుర్కొనే సమయం ఇదే. గతంలోని బాధ నుంచి విడుదలయ్యే సమయం ఇదే.
సత్యం స్వతంత్రులను చేస్తుందని దేవుడు మీకు చూపించే సమయం, మీ జీవితానికి బాధ్యత తీసుకుని ధైర్యంగా చాటగలిగే సమయం ఇదే. ఈరోజు నాకు పెద్ద మార్పును తెస్తుంది. నేను గతంలో ఇంకేమాత్రం జీవించను. దేవునితో ముందుకు సాగి జీవించగలిగిన శ్రేష్టమైన జీవితాన్ని జీవిస్తాను.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.